suprabhatham ఇంకా పవళింపు సేవ Tirumala లో భోగ శ్రీనివాసమూర్తికి జరుగుతుందని మనందరికీ తెలుసు. కానీ మార్గశిర మాసంలో శ్రీకృష్ణ పరమాత్మునికి పవళింపు సేవ ఇంకా suprabhatham జరుగుతాయి. thiruppavai పాసురాలతో శ్రీకృష్ణ స్వామి వారిని మేల్కొల్పుతారు. అలాగే భోగ శ్రీనివాసమూర్తి స్థానంలో పవళింపు సేవలో శ్రీకృష్ణ స్వామి వారు ఉంటారు. మూల విరాట్ Venkateswara Swamy వారికి మారేడు దళాలతో, బిల్వ దళాలతో సహస్రనామార్చన చేస్తారు ఈ dhanurmasam అంతా. ఈ dhanurmasam అంతా శ్రీవిల్లిపుత్తూరు గోదాదేవి సమర్పించిన ఆకుతో తయారు చేసినటువంటి చిలుకను Venkateswara Swamy మూల విరాట్టుకు సమర్పిస్తారు. అలాగే స్వామివారి ఆభరణాల్లో భాగంగా వజ్రాలు పొదగబడిన చిలకని కూడా స్వామివారికి సమర్పిస్తారు మూల విరాట్కి. అలాగే Tirumala టీటీడీ వారిచే సమర్పించే ఆకుతో చేసిన చిలుకను కూడా సమర్పిస్తారు. శ్రీ Venkateswara Swamy వారి మూల విరాట్ తిరువాభరణాలలో ఈ మార్గశిర మాసం మొత్తం ఒక్కొక్క కాసుపై ఒక్కొక్క పాసురం రచించినటువంటి 30 కాసుల మాలను ఆభరణంగా స్వామివారికి ధరింపజేస్తారు. శ్రీవిల్లిపుత్తూరు ఆండాళ్ కళ్యాణానికి శ్రీవారి ఆలయం నుంచి సారె కూడా వెళ్తుంది.